హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం పాత రేషన్ కార్డుదారులు అదేవిధంగా కొత్త రేషన్ కార్డుదారులకు ఇద్దరికి ఒక శుభవార్త. అదేమిటంటే, ఎవరైతే కొత్త రేషన్ కార్డు అప్లై చేశారో వాళ్ళు ఎవరికైతే రేషన్ కార్డు మంజూరు అయ్యాయో ఈ ఆగస్టు నెల 20వ తేదీ వరకు ఎవరికైతే రేషన్ కార్డు వచ్చాయో వారందరికీ కూడా పౌర సరఫరాల శాఖ అధికారులు ఒక గుడ్ న్యూస్ చెప్పారు. అదేమిటంటే, సెప్టెంబర్ నెల నుంచి పాత రేషన్ కార్డుదారులకు కొత్త రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. దానికోసమని 1 లక్ష ఆగస్టు 20 తేదీ వరకు 1 లక్ష రేషన్ కార్డులు మంజూరు అయ్యాయి. వారందరికీ కూడా సన్న బియ్యం అయితే ఇస్తారని పౌర సరఫరా శాఖ అధికారులు తెలిపారు. ఈ నెల సెప్టెంబర్ నెల నుంచి సెప్టెంబర్ నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపు రేషన్ బియ్యాన్ని అయితే సన్న బియ్యాన్ని ఇస్తారని పౌర సరఫరా అధికారులు తెలిపారు. హైదరాబాద్ 9 సర్కిళ్ల పరిధిలో 7,12,252 రేషన్ కార్డులకు 14,488 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని అయితే సరఫరా చేస్తున్నట్లు పౌర సరఫరా అధికారులు తెలిపారు. వచ్చే నెల 1వ తేదీ నుండి 15వ తేదీ వరకు సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తారని పౌర సరఫరా అధికారులు అయితే తెలిపారు. మేడ్చల్, సంగారెడ్డి, రంగారెడ్డి పరిధిలో 7.5 లక్షల రేషన్ షాపుదారులకు కూడా కేటాయించారు. ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాదులో కొత్త రేషన్ కార్డుల కోసం వెరిఫికేషన్ అయితే చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇప్పటికీ దాదాపు 1,00,000 రేషన్ కార్డులు పెండింగ్లో ఉన్నట్టు అధికారులు అయితే తెలిపారు. వచ్చే నెల సెప్టెంబర్ నుంచి అయితే సన్న బియ్యాన్ని అయితే సరఫరా చేస్తారు. ఆ సన్న బియ్యంతో పాటు ఆ సంచులను కూడా, ఆ సంచి ఒక్కొక్కటి 50 నుండి 70, 80 రూపాయలు ఉంటుందని అయితే అధికారులు తెలుపుతున్నారు. అటువంటి సంచిని ఫ్రీగా ఉచితంగా రేషన్ కార్డు లబ్ధిదారులకైతే ఇస్తారని అయితే అధికారులు తెలిపారు. ఆ సంచితో పాటు సన్న బియ్యాన్ని కూడా పేదలకు అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కొత్తగా రేషన్ కార్డు వచ్చాయో వారందరూ తప్పనిసరిగా సెప్టెంబర్ నెల నుంచి తప్పనిసరిగా సన్న బియ్యాన్ని తీసుకోవాలని అయితే పౌర సరఫరా అధికారులు అయితే తెలుపుతున్నారు. 1వ తారీఖు నుండి 15వ తారీఖు లోపల ఖచ్చితంగా బియ్యాన్ని తీసుకోండి. ఎవరి ఎవరి రేషన్ కార్డు అయితే పెండింగ్లో ఉన్నాయో వాటి వెరిఫికేషన్ కూడా త్వరగా జరుగుతుంది. అయితే వాళ్ళకు కూడా వచ్చే నెల లోపు అయిపోవచ్చని అయితే ఓ అంచనా వేస్తున్నారు. మరి చూడాలి ఎప్పటిదాకా ఆ వెరిఫికేషన్ అయిపోతుందో మనం వేచి చూద్దాం. ఆ వచ్చిన వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వాళ్ళకు కూడా అప్రూవల్ వచ్చేస్తుంది. తర్వాత వాళ్ళకు కూడా రేషన్ తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఎటువంటి దిగులు చెందవలసిన అవసరం లేదు. కంపల్సరీగా కొత్త వారికి పాత వారికి ఇద్దరికి కలిపి సన్న బియ్యాన్ని అయితే సరఫరా చేస్తున్నారు. సన్న బియ్యంతో పాటు సంచిని కూడా ఇస్తానైతే చెప్తున్నారు. కాబట్టి ఎటువంటి దిగులు పడకండి. ఎవరికైతే రేషన్ కార్డు రాలేదో వాళ్ళది వెరిఫికేషన్లో నడుస్తుంది. కాబట్టి వాళ్ళది వెరిఫికేషన్ ప్రాసెస్లో ఉంది. వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత, సర్వే పూర్తయిన తర్వాత వాళ్ళకు అప్రూవల్ అవుతుందని అయితే అధికారులు చెప్తున్నారు. ఆ అప్రూవల్ వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా సన్న బియ్యాన్ని ఇస్తారని అయితే అధికారులు తెలుపుతున్నారు. ఇప్పటికీ 1 లక్ష రేషన్ కార్డులు కొత్తగా గుర్తించి సెప్టెంబర్ నెల నుంచి బియ్యాన్ని అందజేయాలని అయితే ప్రభుత్వం నిర్ణయించింది. ఇలాగే ఎన్నైతే పెండింగ్లో ఉన్నాయో సర్వే నిర్వహించి వాటిని గుర్తించి వాళ్ళని కూడా అప్రూవల్గా చేసి అందరికీ బియ్యాన్ని అందజేయాలని అయితే ప్రభుత్వం నిర్ణయిస్తుందని అయితే చెప్పారు. కాబట్టి మనం భయపడవలసిన అవసరం లేదు. ఎవరైతే రేషన్ కార్డుకి అప్లై చేశారో వాళ్ళు కొద్దిగా ఓపికతో ఉండండి. మీకు ప్రభుత్వం అయితే వెరిఫికేషన్ తర్వాత అప్రూవల్ చేస్తుందని అయితే చెప్తుంది. కాబట్టి మీరు కొద్దిగా ఓపికతో ఉండండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో కొత్త అప్డేట్ కోసం మీరు వేచి ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మీరు ఇలాంటి పథకాల గురించి తెలుసుకోవాలనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఆర్ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. ఈ వీడియో ఇంతటితోటి ముగిస్తున్నా.